ఈరోజైతే మామిడికాయ చేపల పులుసు ఎలా ఉంటుందో చూసేయండి. మామిడికాయ చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం చేపల్ని, నేను చేపలు చేయటం చూపించలేదు, ఎందుకంటే ఆదివారం కదండి, గుళ్ళో పాటలు పాడతాం, మైకు పెట్టడం, ఆ సౌండ్ అంతా లాగేస్తుంది ఫోను. మనకు అలా సౌండ్ వస్తే యూట్యూబ్ వాళ్ళు రీకంటెంట్ అంటారు, దానికి అలాంటివి రాకూడదంట, అందుకే చేయటం చూపించలేదు. ఇగోండి చేపలు అయితే. ఇప్పుడు వీటికి ఉప్పు కారం పసుపు అయితే పెట్టేసుకుందాం. 3-4 స్పూన్లు అయితే కారం వేసుకుందాం. అలాగే చిన్న స్పూన్ అండి ఇది పసుపు, సాల్ట్ అండి. కొంచెం తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కూరలో వేస్తాం కదా, ముక్కకు పట్టేలాగా కలుపుకుందాం వీటిని. ఇలా పట్టించేసుకొని ఉంచుకుందాం, ఈ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతేనండి 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను కేజీ చేపలకి. అలాగే 4 పచ్చిమిరపకాయలు, చిన్న టమాటా తీసుకున్నాను. టమాటా వేస్తే చాలా బాగుంటుందండి పులుసు అయినా, చేపల పులుసు బాగుంటుంది. వీటిని ఈ చేపల కర్రీకి కానీ చేపల పులుసుకి కానీ గ్రేవీకి కానీ ఇదైతే బాగుంటుందండి. ఉల్లిపాయలు మెదుపుకుంటానికి చక్కగా చిన్న చిన్నగా వస్తాయి ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనైతే వేసి ఇలా గ్రైండ్ చేసుకుందామండి. అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం వంచేద్దాం. చేపల కూరకి ఇలా మెదుపుకుంటే బాగుంటుందని చెప్పాను కదా, ఇప్పుడైతే వీటిని మెదిపేసేద్దాం. చిన్న చిన్న పీసులుగా వస్తాయండి ఇలా చేతే.
చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే గమ్మున స్పీడ్గా ఇలా గ్రైండ్ అవుతాయి. పునాస మామిడికాయ అండి ఇది, పులుపు ఎక్కువగా ఉంటుంది, సరిపడ్డా వేసుకోవాలి. చాలా గట్టిగా ఉంది కాయ, అంటకొచ్చేసింది. మనకి ఈ బద్ద అయితే సరిపోద్ది.
పులుపా బాగా?
బాగా పులుపు.
చెప్తాను నోరు ఊరిపోతుంది నాకు.
ఇలా వేసేసుకోవాలి.
చింతపండు తక్కువ పడదా ఈ మామిడికాయ వల్ల?
చేపల పులుసు అంటేనే మనకి పులుపు ఉండాలి నోటికి కమ్మ కమ్మగా. మంచినీళ్ళతో కడుక్కుందాం మళ్ళీ ఒకసారి. చేపలు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసాను, సన్నగా వచ్చినాయి చూడండి. కారం సరిపడ్డా తీసుకుందామండి. ఇందాక ముక్కలు పట్టించుకున్నాం కదా, కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువగా వేసుకోండి, మేమైతే ఎక్కువగానే తింటాము. ఇందాక ముక్కలకు పట్టించాను ఉప్పు కొంచెం, ఇప్పుడు పులుసు సరిపడ్డండి. ఇప్పుడైతే కలిపేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుందాం.
మా వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియోస్ మరింకా ముందుకెళ్తాయి, ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ చేపల పులుసు ఎలా ఉందో, ఎలా చేస్తున్నానో, మీ స్టైల్లో మీరైతే ఎలా చేస్తారో కామెంట్లోనైతే పెట్టండి. మీ నుంచి నేను కూడా ఇంకా కొన్ని తెలుసుకుంటాను కదా. ఇప్పుడైతే మనం చింతపండు పులుపు అయితే పోసుకున్నాము. నేను ముందుగానే చింతపండు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజు అంత. ఇప్పుడైతే కలిపేసుకుందాము. ఇది కూడా పిసికి అందులో పోసుకుందాము. చింతపండు అయితే పోసేస్తున్నాను. పులుపు అయితే చూసుకొని పోసుకోండి. చేపల పులుసు అంటేనే పుల్ల పుల్లగా బాగుంటుంది. కొంచెం మామిడికాయ వేసాం కాబట్టి వేస్తాము. చిన్న టమాటా కూడా వేసాను, అది మీ ఇష్టం. నా స్టైల్లోనైతే నేను వండుతున్నానండి. చేపల పులుసు ఎప్పుడైనా ఇలా కలిపి పెట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో ఇప్పుడు చింతపండు మనం కొంచెం నీళ్ళైతే పోసుకొని, ఈ పిప్పు అయితే ఉంది కదా, మళ్ళీ కొంచెం కలుపుకుందాము. పులుసు కదా మనం అన్నది. ఆ ఉల్లిపాయ అంతా ఉడికి పులుసులాగా రావాలి అంటే కొంచెం నీళ్ళు ఎక్కువగానే ఉండాలి, లేకపోతే గ్రేవీలాగా అయిపోద్ది. ఇప్పుడు ఇందులో 2 కరివేపాకు రెల్లలు వేద్దామండి, చాలా బాగుంటుంది. చక్కగా మజ్జిగి ఇలా ఇలా గిల్లేసి వేద్దామండి. ఇప్పుడైతే ముఖ్యమైన పదార్థం అండి మామిడికాయ. ఇలా కోసుకొని వేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు కొయ్యకూడదు. ఇలా పెట్టేసుకోవాలి.
తినేటప్పుడు ఈ ముక్కలు చక్కగా ఉడికి చక్కగా వస్తాయండి, బాగుంటాయి. అంతేనండి, పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మంచి నూనె వేసుకుందామండి. ఎందుకంటే కళాయి పెట్టిన తర్వాత ఈ చేపల పులుసుకి పైన వేసుకోవాలి, 4-5 స్పూన్లు అయితే పడద్ది. అందుకని చెప్పి నూనె అయితే ఇప్పుడు వేస్తున్నానండి. కూర అయితే గట్టి పెట్టి మెదపకూడదండి, ఇలా చూసుకోవాలి. ఎందుకంటే చేప ముక్క బాగా ఉడికిపోయి ఉంటాయి కదా, ఇవి మెల్ట్ అయిపోతాయి. ఇలా చూసుకోవాలి, ఇరిగిపోతాయి మధ్యలోకి ముక్కలు. మామిడికాయ అయితే ఉడికిందో లేదో చూద్దాము. ఉడికిందండి మామిడికాయ అయితే, చక్కగా వచ్చేసింది ఇలాగా. ఇప్పుడైతే మసాలా వేసుకుందామండి. సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం ఇప్పుడు కూర. మసాలా అయితే వేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర వేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి స్మెల్ వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకుందాము. కొత్తిమీర కూడా పైన వేస్తున్నాను. కొంచెం సిమ్లో ఉంచుకొని దింపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్టేసుకుందాము ఫ్రెండ్స్. మేమైతే ప్రార్థనకి వెళ్తున్నాము. వంట అయితే అయిపోయింది, ప్రార్థనకి అయితే వెళ్తున్నాం బాబు నేను.
Hi friends.
పిల్లలు
కూర అదిరిపోయింది రజని. మామిడికాయ చేపలు కాంబినేషన్ అదిరిపోయింది. కూర కూడా అంత పులుపు లేదు, చక్కగా సరిపడా ఉంది.
మామిడికాయ ముక్క భలే ఉందమ్మా, సూపర్ అసలు. మామిడికాయ ముక్క అయితే బాగా ఉడికింది, పీస్ కూడా బాగా ఉడికింది, చేప పీసు.
ఇంకా మామిడికాయ ముక్క గుజ్జు అయిపోతుంది, చాలా బాగుంది అసలు.
పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది.
ముక్క కూడా అసలు చాలా బాగుంది, అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఇంతటితో వీడియో ముగిస్తున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
లైక్ చేయండి. Bye friends.